Gudur పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయ నిధి ద్వారా 38 మందికి మంజూరైన 21,79,806 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సీఎం సహాయ నిధి ద్వారా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సీఎం సహాయ నిధి ద్వారా అందించామని తెలిపారు. గ్రామాల్లో ఇంకా ఎవరైనా ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటే నాయకులు వారిని గుర్తించి పార్టీ కార్యాలయంలో తెలియజేస్తే పార్టీలకు అతీతంగా పేదవారందరికీ సీఎం సహాయ నిధి అందేలా చూస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కిరణ్ కుమార్, భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, వెంకటేశ్వరరాజు, రహీం, ఇజ్రాయిల్, నరసింహులు, భాస్కర్ రెడ్డి, జలీల్, వినోద్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్ తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ తీసుకోకూడదా? కాదు కదా అట్ట.
నేను మీ ఇద్దరితో చేరినప్పుడు ముగించేసుకున్నాను. అలాగే తీసురా.
చెక్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ప్రీతమ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు
నమస్కారాలు. ఈరోజు 15వ విడత ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం 1,05,343 రూపాయలు పెద్దిశెట్టి వెంకట చలపతి సన్నాఫ్ లక్ష్మణ. తూపిలి వెంకటేశ్వర.
కాకుమూడి తేజస్విని 39,581 రూపాయలు.
బాగా వెనక్కి వెళ్ళిపోండి మీరు.
చల్లా రాంబాబు.
చెక్కులు తీసుకుని అందరూ ముందుకు రండి.
అట్టే తీసుకుంటాను. అట్టే ఉన్నా, అట్టే ఉన్నా, వస్తాను వస్తాను.
మళ్ళీ మనకి ఇక్కడ గూడూరులో 36 మందికి 38 మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తున్నాం. మొత్తం ఈరోజు 21,79,806 రూపాయలు పేద ప్రజలకి ఈ యొక్క చెక్కులు డిస్ట్రిబ్యూషన్ చేయమని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. ఇప్పుడు మొత్తం మీద మనం గెలిచినప్పటి నుంచి 16-15 నెలల్లో దాదాపు 396 మందికి చెక్కులు ఇవ్వడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీలో అమౌంట్ వచ్చి 3,15,40,871 రూపాయలు ఇప్పుడు వరకు కూడా మనం పేదవాళ్ళకి ఇచ్చామని చెప్పి చెప్తున్నాం. ఎందువల్లంటే ఖచ్చితంగా గతంలో ఈ సౌకర్యం లేదు పేదవాడికి. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎవరైనా చనిపోతే 2 లక్షల రూపాయలు యజమానికి ఇచ్చేటువంటి చంద్రన్న బీమా ఉండింది. దాన్ని కూడా గత గవర్నమెంట్ ఎత్తేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేయాలి. ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. పోయినసారి కూడా దాదాపు నేను 8-9 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ తెచ్చి ఇచ్చాము అందరికీ, కానీ మర్చిపోయారు. అది మర్చిపోయి ఓట్లు దాదాపు 40,000 చిల్లర, 42,000 చిల్లర మైనస్ ఇచ్చారు మాకు. అంటే మర్చిపోవడం అనేది నమ్మద్రోహం అది. ఎందువల్లంటే సీఎం గారి దగ్గర అన్ని డబ్బులు తీసుకొని రేపు చంద్రబాబు నాయుడు గారికి ఓటు అయిపోతే అంతగా నమ్మద్రోహం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో మీకేమైనా అర్థం అయిపోతే పేదవాడికి అందిందా? నేను పార్టీ పక్కన పెడుతున్నా, పార్టీ విషయం. పేదవాళ్ళకి ఈ విధంగా చెక్కులు గతంలో ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారా ఆలోచించండి. మేము పార్టీలకు అతీతంగా ఇస్తున్నాం. ఏ పార్టీ అనేది మాకు అవసరం లేదు. పేదవాడు ఎక్కడైనా సరే హాస్పిటల్కి వెళ్ళి ఈ యొక్క వైద్యం నిమిత్తం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే దాంట్లో మినిమం 50-60% మేము బాబు గారిని మాట్లాడి ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మీకు అందరికీ కూడా మా నాయకులు మళ్ళీ చెప్తున్నా, మీకు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి మా నాయకులు చెప్పింది జరుగుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళు వేరే పార్టీపై మేము చేసామని నమ్మద్దు ఎవరు కూడా. మీరు మీకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే నేను ఇచ్చి సునీల్ కుమార్ ఇచ్చానని చెప్తా, నేను ఇలా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాను. మీరు చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోవాలి, సునీల్ కుమార్ కాదు.
అదే చెప్తున్నా మీ గ్రామాల్లో అందరూ కూడా. ఎందుకంటే కొంతమంది మేము ఇచ్చాం, మేము చెప్పింది తింటాం ఆయన అనేటువంటి కార్యక్రమానికి వస్తున్నారు. అది పద్ధతి కాదు. ఎందుకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ లేకపోతే మనకి చెక్కులు వచ్చే పరిస్థితి లేదు. ఎవరున్నా ఎంత పెద్ద హీరో ఉన్నా కేవలం మనకు సహాయం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అలాగే వేదిక నాయకులందరూ కూడా మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రామాల్లో పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదవాళ్ళు వైద్యం చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీ దగ్గరికి వస్తే ఖచ్చితంగా ఇక్కడికి పార్టీ ఆఫీస్కి తీసుకొచ్చి వాళ్ళకి సహాయం చేయండి. పుణ్యం మనకి పార్టీలు పెట్టుకుంటే పుణ్యం భగవంతుడు. మనకి పుణ్యం ఏంటంటే పార్టీలకు అతీతంగా పేదవాడికి సహాయం చేస్తే పుణ్యం. ఒక మంది 100 మంది ఏమైనా అనుకున్నా మనకు అనవసరం. ఈ కాన్స్టిట్యున్సీలో పేదవాడికి న్యాయం జరగాల్సిందే, దాంట్లో రెండో మాట లేదు. ఎందుకంటే నేనున్నంత వరకు, తర్వాత నాకు తెలియదు కానీ నేనున్నంత వరకు మాత్రం పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా.